భవన నిర్మాణదారులు ఇసుక విషయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న వేళ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు జిల్లా కలెక్టర్ శరత్ ప్రత్యేక దృష్టి పెట్టి ధరూర్ క్యాంపుల్లో గత కొన్ని రోజులుగా నిలిచిపోయిన ఇసుక డంపును బుధవారం పునరుద్ధరించారు. ఈ సందర్భంగా తిరిగి డంపు ప్రారంభించిన అనంతరం కలెక్టర్ శరత్ మాట్లాడుతూ ప్రజలకు, భవన నిర్మాణదారులకు ఇసుక విషయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ శశాంకతో పాటు మైనింగ్ ఏడీ వెంకటరెడ్డితో పాటు మైనింగ్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
This one bucket. ఇదైతే what about lorry?
13.5.
13.5.
Sir sir
Last time మీరు మెయింటైన్ చేశారు ఇక్కడ,
అవును సార్.
మీరే మెయింటైన్ చేశారు లాస్ట్ టైం కూడా. సో మీకు అనుభవం ఉంది, ఏం ప్రాబ్లం లేదు. అంటే ప్రాసెస్ ఏంటి, వాళ్ళేమో ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటారు, తర్వాత
అవును సార్. అయిన తర్వాత ఒక ఓఆర్డి అని చెప్పేసి వాళ్ళు వచ్చింది సార్. ఓఆర్డి నెంబర్ ఉంది. ఓఆర్డి నెంబర్ ఇస్తే కొట్టేస్తే మా దగ్గర ట్యాబ్ ఉంటుంది సార్. ఆ ట్యాబ్లో ఆ నెంబర్ కొట్టేసి ఆ డ్రైవర్
ఇది ఓపెనింగ్ వెళ్తానికి ఆల్రెడీ ఉంటుంది కదా.
బాబు సార్ మీరు కొంచెం కొబ్బరికాయ కొట్టారు
ఏముంది చెప్పడానికి వచ్చిన అంటే మీకు ఏరియా ఎంత ఏంటి అనేది, అంటే at a time 100 kilometers maintain చేస్తాం మనం పక్కా.
సార్.
ఆల్రెడీ ఓపెన్ కదా, ఆల్రెడీ రన్నింగ్ కదా.
మళ్ళీ
ఆ వెహికల్ మీదే ఇస్తాం మనం.
ఒకవేళ వెహికల్ మీద కాకుండా ఏమైనా చేంజ్ అయ్యేటట్టు చూద్దాం, అడుగుతాం సార్.
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ వెహికల్ మీదే ఇస్తాం.
ఫస్ట్ నోట్ చేయించాలి సార్.
ఫోటో ఐడెంటిటీ,
ఒక
408 అవసరం సార్. వెహికల్ నెంబర్ మీద
వెహికల్ నెంబర్ ఉంటే మంచిగా నడవాలి అనేది.
ఓపెనింగ్ మీదే కదా సార్. ఫస్ట్ ఆఫీస్ ఓపెనింగ్ మీదే కదా సార్, మీదే.
టెంపుల్ ఇది కోదండరామ్ చేసేది ఇదేనేమో, సమ్ టెంపరీ షెడ్ ఏదో అన్నారు.
దీనికి పర్మనెంట్
ఇదేంటిది?
మనం ఏదన్నా
తీసేసి.
శాండ్ డిపోలో ఈరోజు శాండ్ డంపింగ్ జరుగుతుందండి. దానికి సంబంధించింది అందరూ కూడా రేపు ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. రేపు ఈవినింగ్ ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. ఎల్లుండి నుంచొని లిఫ్టింగ్ తీసుకోవచ్చు, శాండ్ తీసుకోవచ్చు. సేల్ స్టార్ట్ అవుతుందండి. పర్ క్యూబిక్ మీటర్ 1200 చొప్పున మీరు మీ సేవలో కట్టుకొని మీరు ఓఆర్డి తీసుకొని వచ్చి మా శాండ్ డిపో దగ్గరికి వచ్చేసి వేబిల్ జనరేట్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
ఈరోజు jagtial లో శాండ్ డిపో ఏదైతే ఉందో దానికి మళ్ళీ గత సంవత్సరం నుంచి నడుస్తూ ఉంది. దానికి ఈ మధ్య కాలంలో గోదావరిలో నీళ్ళు రావటం వలన కొన్ని శాండ్ రాలేకపోయింది ఇక్కడ. సో మళ్ళీ దాన్ని ఓపెన్ చేయటం జరిగింది. సో 2-3 రోజుల్లో దీన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా ఫంక్షనింగ్ వచ్చేస్తుంది. దీనికి ముఖ్యంగా మీ సేవలోనే డబ్బులు కట్టాలి, ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. వెహికల్ నెంబర్ మాత్రం ఖచ్చితంగా టాలీ కావాలి. ఆ వెహికల్ నెంబర్ ఏదైతే ద్వారా రిజిస్టర్ చేసుకున్నారో ఆ వెహికల్ తోటే ఇక్కడికి వస్తే అవి డెలివరీ చేయటం జరుగుతుంది, స్టాండ్ ఇవ్వటం జరుగుతుంది. సో ఆ విధంగా ఏదైతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి మేజర్ వర్క్స్కి ఎవరైతే అవసరం ఉందో సో వారు టీఎస్ఎండిసి ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని సో ఇక్కడ నుంచి శాండ్ తీసుకోవడానికి అవకాశం ఏర్పాటు చేయబడింది.